ఇప్పటికైనా చక్కగా బ్యాంకులను పిలుచుకోండి. ఈ షరతులు గిరతులు ఏమి మీరు మేనిఫెస్టోలో షరతులు పెట్టలేదు కదా. ఈ కేసీఆర్కి మీకు తేడా ఏమున్నది? ఏం తేడా ఉన్నది? అబద్ధాలు చెప్పుడు తప్ప. ఇప్పటికన్నా బ్యాంకులు పిలుచుకోండి, టోటల్ అమౌంట్ తెచ్చుకోండి. అయినా తెలుసు టోటల్ అమౌంట్ 40,000 కోట్లు, 42,000 కోట్లు అని వీళ్ళే అన్నారు. ఇచ్చింది 7,000 కోట్ల, 17 మొత్తం రాష్ట్రంలో 7,000 కోట్లు, 42 ఏడా, 7 ఎక్కడా?
7,000, 7,000, 7,000.
సరే, ఎంత whatever it is, actuals రుణాలు ఎంత ఉన్నాయో 2 లక్షల వరకు బ్యాంకులను అడిగితే తీసుకొచ్చి ఇస్తారు, బ్యాంకుకు చెక్కులు ఇచ్చారు, అయిపోయాయి. ఇంత రచ్చేందుకే? ఇంతకుముందు ప్రభుత్వాలు చేసినాయి కదా. కేసీఆర్ దొంగ, దగులుబాజీ. కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు చేసిన మోసాలు అంతా ఇంత కాదు. ఎవ్వరు కూడా వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. 2002లో నరేంద్ర మోడీ గుజరాత్లో లోన్లు ఇచ్చిండు రైతులకి, ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇచ్చిండు, అప్ టు 5 lakhs ఆ రోజులలో ఇచ్చిండు. మంచి పవర్ సరఫరా చేసిండు, 3 ఫేస్ గ్రౌండ్ వాటర్ పెంచిండు. మూడేళ్లలో 9,000 కోట్ల ఆదాయం 35,000 కోట్లకు పెరిగింది గుజరాత్ది. ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇచ్చిండు. ఇలా నియత లేదు, మను లేదు, కమిషన్లు, ఎప్పుడు జేబులు నింపుకునుడు. మరి మళ్ళా మళ్ళా మోసపోవద్దని నేను ప్రజానికాన్ని కూడా కోరుతా ఉన్నా.